Welcome to Tarot Divine Messages one. Dear viewers, collective ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతం వెళ్తున్న దారిలోనే వెళ్తే వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఖచ్చితంగా ఒంటి కాలు మీద నిలబడతారండి ప్రస్తుతం మీరు వెళ్తున్న దారిలో వెళ్తే. అండ్ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టాలి అని అనుకుంటున్నారో వారి జీవితాలు తలకిందులు అయిపోతాయి తప్ప మిమ్మల్ని బాధ పెట్టలేరు. అండ్ పాస్ట్ పర్సన్ ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉండడం తప్ప ఎప్పటికీ వెన్నుపోటు వేయలేరు. మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ దాకా రాకముందే పారిపోతారు. This is the confirmation అండి. అండ్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఎదురొచ్చి మరి వారి జీవితాలను తలకిందులు చేసుకుంటారు. మీ దరిదాపులోకి రావడానికి అసలు పర్మిషన్ కూడా లేదండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీరు చేస్తున్న పనిని ఆపలేరు. డబుల్ కన్ఫర్మేషన్ అండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And six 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. కార్మిక్స్కి, కలెక్టివ్కి సంబంధించి లాంగ్ వీడియోస్ చేశానండి. ఛానల్లో రీసెంట్గా అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూడండి. Thank you for watching.